అత్తమ్మ గారు,
ఎవరయ్యా నువ్వు?
నా పేరు నిశాచర, మా దేవర సమాచార. ఈ పుస్తకం మీకు ఇచ్చిరామంటే వచ్చాను.
ఏమిటి పుస్తకం?
వాత్సాయన మహర్షి రాసిన కామసూత్ర గ్రంథం.
ఇక్కడెందుకు పెడుతున్నావు?
ఇక్కడ పనిచేయడానికి వచ్చిన వాళ్ళకల్లా ఒక్కో పుస్తకాన్ని ఇవ్వడం, వాళ్ళ చేత చదివించడం, పని మానేసి వెళ్ళిపోయేటప్పుడు చివరిన సందా పెట్టి వాళ్ళ చేతి ఇచ్చేయడం మా సమస్య అలవాటు.
ఎవరా సమాచారం?
నేనే హరహర మహాదేవ శంభో శంకర.
ఎవరయ్యా నువ్వు? పగటి వేషగాడివా?
వారు
నేను చెబుతా, నా పేరు బోలా, అంటే బొక్కాలంబోదరం. మరి జిగిబిగి గజిబిగి చికుముకు లాంటి మీ పేరు తెలుసుకోవచ్చా?
ఎందుకు తెలుసుకోకూడదు? ఏ పేరైనా ఎవరైనా ఎప్పుడైనా తెలుసుకోవచ్చు. కానీ మీరు నా పేరెందుకు తెలుసుకోవాలనుకుంటున్నారో తెలుసుకోవచ్చా?
హరహర హరహర
ఇది బుక్ స్టాల్, భయపడితే కస్టమర్స్ రారు. నెమ్మదిగా చెప్పండి.
శంకర.
పర్వాలేదు, కాస్త గట్టిగానే చెప్పండి.
Thank you. నేను ఈ ఫైవ్ స్టార్ హోటల్కి, అంటే ఈ ఐదు నక్షత్రాల హోటల్కి ప్రొప్రైటర్ని.
నువ్వా? ఏ జోక్ చేస్తున్నావా?
హరహర, అందరూ అలాగే అనుకుంటారు. పంతొమ్మిది వందల నలభై ఏడులో మా తాతగారు చస్తూ మా నాన్నగారికి రెండు కోట్ల రూపాయలు ఇచ్చారు. మా నాన్నగారు దాన్ని నాలుగు కోట్లు చేసి విమాన ప్రమాదంలో మా తల్లిగారితో పాటు చచ్చారు. పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో మా అత్త నన్ను పెంచి పెద్ద చేసి ప్రేమించి రెండు కోట్లు ప్లస్ ఈ ఐదు నక్షత్రాల హోటల్ నాకిచ్చి అది చచ్చింది. మొన్ననే మా నాన్నగారు ఉంచుకున్న ఆవిడ చస్తూ మరో రెండు కోట్లు ఇచ్చింది. చావు చావుకి కోట్లు సంపాదిస్తున్న మనిషిని నేను. ఆ కోట్లు ఏం చెయ్యాలో తోచక చస్తున్న మనిషిని నేను. మరి నువ్వేం తోచక చస్తున్నావో సెలవిస్తావా చిక్కుముకి?
ష్యూర్. నా ఎనిమిదేళ్ల వయసులో ఒకణ్ణి బండరాయితో బుర్ర ఇరవై నాలుగు ముక్కల కింద పగలగొట్టాను. ఇప్పటి వరకు రెండు ముక్కలు పోలీసు వాళ్లకు దొరకలేదు.
మర్డర్?
ఆ నేరానికి నన్ను బోస్టన్ స్కూల్ అంటే బాల నేరస్తుల బడిలో పదేళ్ల శిక్ష వేశారు.
హరహర మహాదేవ శంభో శంకర. ఇంక చెప్పొద్దు, మిమ్మల్ని చూస్తుంటే వీరవనితలు రుద్రమదేవి, ఝాన్సీ లక్ష్మీబాయి లాంటి వాళ్ళు గుర్తొచ్చి నా ఒళ్ళు జలజలా జలజలిస్తోంది.
నాతో పెట్టుకుంటే అంతేలేండి. ఇంతకు మీరు వచ్చిన పనేమిటి?
రండి చెబుతా. నిశాచరా, ఆ అమూల్యాన్ని ఆమెకు అందచేయి.
ఏం సమస్య?
ఈ బుక్ స్టాల్కి వచ్చిన ప్రతి అమ్మాయితో ఈ పుస్తకాన్ని చదివించి డిస్కస్ చేసి డిగ్రీ ఇస్తాను, సర్టిఫికెట్ మీద సంతకం పెడతాను. అలాగే నీతో కూడా.
చదివితే పోలా, చూద్దాం.
దాన్ని చూస్తుంటే మీకేవి అనిపించడంలే? అదోలా ఏదోలా ఏదేదో.
ప్రతిదానికి అదోలా ఏదోలా వంకరలు తిరిగిపోతే నీకు నాకు ఏమీ తేడా ఉండదు. నా సంగతి నీకు ముందే చెప్పాను. మీ వాళ్ళు చచ్చాక ఆస్తి రాయడానికి నువ్వైనా ఉన్నావు. నువ్వు చచ్చాక నీ ఆస్తి రాయడానికి నీ వెనక ఎవ్వరూ లేరు, గుర్తుంచుకో. ఇంగ్లీష్లో చెప్తే బాగుండదు, మర్యాదగా బయటకు వెళ్ళావు.
ఇంతకాలం ఈ సీటు కోసం ఎదురు చూస్తే బెడిసి కుట్టింది ఏమిట్రా నిశాచరా?
సంతోషించచ్చు దేవరా, చెప్పులతో కొట్టలేదు.
దీనికి ఉపశాంతి ఏమిటి?
ఉంది దేవరా, ఉంది. ఓ అతి సుకుమార సుందరి మీకోసం ఎదురు చూస్తుంది మన అతిథి గృహంలో.
ఎక్కడ కొట్టు, ఇక్కడ ఇక్కడ సుకుమారి, సుకుమా, మీరేనా సుకుమారి తల్లి గారు? మీ అమ్మ ఎక్కడా?
తల్లెవరు పిల్లెవరు? నేనే సుగంధం సుకుమారిని, సీట్ సిట్టిని. పశ్చిమ గోదావరి జిల్లాలో నైరుతి పవనాలు వచ్చినప్పుడు కందిసేను మంచికాడ పెద్ద మనిషి అయ్యాను. ఋతుపవనాలు వంటబెట్టి కంతమంతం పెరిగాను. గాని ఏది ఈ నెలాఖరికి పదిహేడో సంవత్సరం తక్కువ దాటుద్ది. మీరేనా ప్యాసింజరు?
ప్యాసింజరు లేదు, ఎక్స్ప్రెస్ లేదు, గూడ్స్ బండి లేదు, నువ్వు బయటికి పో.
వెళ్ళిపోమంటారేటి? ఏడ్సేను బాబు, కంగారైపోయింది. ఊళ్ళో క్రికెట్ మ్యాచ్ వచ్చింది కదా, సరుకంతా హోటల్కి వెళ్ళిపోయింది. ఏళ్ళ సోమవారం మౌన వ్రతం. మీరు పిలిపించారు అనగానే రథం తీసి గూట్లో పెట్టేసి పరిగెట్టుకొచ్చాను. ఫుల్ కాల్ సీటా, హాఫ్ కాల్ సీటా?
వద్దు, నువ్వు అడుగు ముందుకు వేసిన శీలాన్ని పాడు చేయొద్దు. వెళ్ళిపో, వెళ్ళిపో.
ఇదేడు బాబు కళా నిజమా? చెక్కాల అంబోధం గారంటే
చెక్కా కాదు రంకిణి, బొక్క.
అదే బొక్కాల అంబోధరం గారంటే మా పేట పేట అంతా కథలు కథలుగా చెప్పుకుంటారు. తీరా వచ్చితే మీరేడు బాబు నీరసపడిపోయి నీరు గారిపోతున్నారు.
అది బతికున్న రోజుల్లో, ఇప్పుడు నీరసం వచ్చేసింది.
నా గురించి తక్కువ అంచనా ఎత్తున్నారో ఏటో. నాకు చాలా రికార్డు ఉన్నది. శ్రీకాకుళం దగ్గర నుంచి శ్రీహరికోట దాకా సింహనడు సుగంధం సుకుమారి అంటే పడి చచ్చిపోయేవారు.
ఒకప్పుడు పోయేవారు, ఇప్పుడు పైకే పోతారు. నువ్వు వెళ్ళిపో.
ఏడు పదహారులు ఇచ్చి నాకు మటుకు న్యాయం ఉండొద్దు, ఎక్కడిదక్కడ ఉంది కాబట్టి పైన నూట పదాలు కొట్టించుకుని ఇచ్చి.
ఇదిగో.
ఇదిగో బాబు, ఈ ఆళ్ళ నుంచి బాదం పప్పు పిత్తా పప్పు అన్ని బాగా తిను, లేకపోతే ఆడదందరూ అలసైపోతావు. చెక్కాల అంబోదరవాడు చెక్క.
చెక్క కాదు బొక్క.
ఆ నూట పదహారులు బొక్క.
శంకర పరమేశ్వర, చిచి చిచి, స్నానం చేసి వచ్చిన ఈ పేరు చెప్పిస్తా.